మీరు అందరికంటే ముందుగా నా లేటెస్ట్ అప్డేట్స్ మీ మెయిల్లో పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేశాక బెల్ ఐకాన్ వస్తుంది, ఈ బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు హఫీజ్, మీరు చూస్తున్నారు Telugu tech tuts. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం గూగుల్ మ్యాప్స్ అనేది డబ్బులు ఎలా సంపాదిస్తుంది అనే దాని గురించి మాట్లాడదాం. ఓకే, సో ఫ్రెండ్స్ చూడండి, మనం ఏ ఆండ్రాయిడ్ మొబైల్ తీసుకున్నా దానిలో గూగుల్ మ్యాప్స్ ఉంటుంది. ఓకే, సో మనం అందరం ఏం చేస్తాం, గూగుల్ మ్యాప్స్ ఓపెన్ చేసి దాంట్లో సెర్చ్ చేస్తూ ఉంటాం. ఓకే, సో గూగుల్ మ్యాప్స్లో సెర్చ్ చేయాలంటే దానికి డాటా ఊరికైనా వస్తుందా అంటే చూడండి, గూగుల్ మ్యాప్స్ దానికోసం గూగుల్ ఏం చేస్తారంటే దానికోసం డేటాను కలెక్ట్ చేసి దానికోసం సపరేట్ ఒక యాప్ డిజైన్ చేసింది, దానికైతే ఖర్చు అవుద్ది కదా. అంతేకాకుండా ఈ మధ్య మనం టీవీస్లలో చూసినట్టయితే గూగుల్ మ్యాప్స్ అనేది విపరీతంగా యాడ్స్ ఇస్తుంది. ఓకే, సో మరి గూగుల్కి ఏంటి లాభం మనకు ఇలా ఫ్రీగా మ్యాప్స్ ఇవ్వడం వల్ల, తర్వాత ఇలా అడ్వర్టైజ్మెంట్ చేసి గూగుల్ మ్యాప్స్ని మనం ఓపెన్ చేయడం వల్ల దానికి ఏంటి లాభం అనేది ఈ వీడియోలో మాట్లాడదాం. ఓకే, సో ఫ్రెండ్స్ చూడండి, మనకు గూగుల్ సైట్ ఓపెన్ చేసిన అంటే గూగుల్ మ్యాప్స్కి సంబంధించి సైట్స్ ఓపెన్ చేసినప్పుడు అక్కడ మనకు టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి. సో దానిలోకి వెళ్ళి చూసినట్టయితే ఒకవేళ మీ దగ్గర ఒక వెబ్సైట్ ఉందనుకోండి, ఓకే, సో ఆ వెబ్సైట్లో మీరు ఎటువంటి పెయిడ్ సర్వీసెస్ ఆఫర్ చేయట్లేదు, ఆ వెబ్సైట్ అనేది ఫ్రీ వెబ్సైట్ అనుకోండి, అందులో మీరు గూగుల్ మ్యాప్స్ ఇన్స్టాల్ చేసుకోవచ్చు ఫ్రీగా, దానికోసం మీరు ఎటువంటి మనీ పే చేయాల్సిన అవసరం లేదు. అలా కాకుండా మీ దగ్గర ఏదైనా ఒక యాప్ ఉందనుకోండి, ఓకే, సో ఆ యాప్ ఫ్రీగా కాకుండా పెయిడ్ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తుంది అనుకోండి, for example Ola, Uber. Okay, so ఈ ఓలా ఊబర్ అయితే అన్నీ మీకు అందరికీ తెలుసు ఏంటంటే ఇది గూగుల్ మ్యాప్స్ని యూస్ చేసే మనకు దానిలో డెస్టినేషన్స్ కానివ్వండి అవన్నీ మనం సెట్ చేస్తూ ఉంటాం. ఓకే, సో ఇక్కడ మనకి ఏం జరుగుతుంది, పెయిడ్ సర్వీసెస్ అన్నట్టు ఇది. అంటే గూగుల్ మ్యాప్స్ని వీళ్ళు కమర్షియల్ పర్పస్ కోసం యూజ్ చేస్తున్నారు. అటువంటప్పుడు ఏం చేస్తారంటే గూగుల్ మ్యాప్స్ అనేవాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి అమౌంట్ అనేది ఛార్జ్ చేస్తారు. ఓకే, అంతేకాకుండా మీకు ఏదైనా ఒక వెబ్సైట్ ఉందనుకోండి, ఆ వెబ్సైట్లో కూడా మీరు ఏదైనా ఒక పెయిడ్ సర్వీసెస్ ఆఫర్ చేస్తున్నారు అంటే అక్కడ నుంచి కూడా మీరు గూగుల్ మ్యాప్స్కి పే చేయాల్సి ఉంటుంది. సో డబ్బులు ఎలా పే చేయాలి అంటే ఏపీఐ మీద పే చేయాల్సి ఉంటుంది. ఏపీఐ అంటే ఒకవేళ మీరు ఊబర్ యూజ్ చేస్తున్నారు లేకపోతే ఓలా యూజ్ చేస్తున్నారు అనుకోండి, ఓలా యాప్ ఓపెన్ చేసి దానిలో గూగుల్ మ్యాప్స్ ఓపెన్ చేసి దాన్ని యూజ్ చేసుకుని ఒకసారి క్లోజ్ చేశారనుకోండి, దాన్ని ఒక ఏపీఐ అంటాం అన్నట్టు. ఓకే, సో అలా మీరు రోజుకి ఎన్నిసార్లు ఓపెన్ చేశారు అనే దాన్ని బేస్ చేసుకొని ఈ గూగుల్ మ్యాప్స్ అనేది మనీ అనేది ఛార్జ్ చేస్తుంది అన్నట్టు. ఓకే, సో మరి ఎంత ఛార్జ్ చేస్తుంది అని అంటే చూడండి, మీరు ఒక రోజుకి 1,00,000 సార్లు ఈ యాప్ని ఓపెన్ చేశారనుకోండి, ఓకే, అటువంటప్పుడు మీకు గూగుల్ మ్యాప్స్ అనేది $37 ఛార్జ్ చేస్తుంది. ఓకే, దీనిలో కూడా మనకు మంత్లీ ప్లాన్స్ కూడా ఉంటాయి, ఇయర్లీ ప్లాన్స్ కూడా ఉంటాయి. ఓకే, సో ఒకవేళ మీరు మంత్లీ ప్లాన్ చూసుకున్నట్టయితే $1,225 పే చేయాల్సి ఉంటుంది. ఓకే, అంటే ఇంతకుముందు నేను చెప్పిన దాని ప్రకారం చూసుకుంటే. ఓకే, అలా కాకుండా చూడండి ఇంకా చాలా రకాలుగా కూడా మీకు ఈ గూగుల్ మ్యాప్స్ అనేది ఛార్జ్ చేస్తూ ఉంటుంది. అది ఎలా అంటే ఇప్పుడు మీరు గూగుల్ మ్యాప్స్ ఓపెన్ చేశారనుకోండి, హైదరాబాద్ లేకపోతే ముంబై ఇటువంటి పెద్ద పెద్ద సిటీస్లలో మీకు ఆ గూగుల్ మ్యాప్స్లోనే అక్కడ చూపిస్తా అన్నట్టు. అంటే ఓపెన్ చేసిన వెంటనే ఓలా అని వచ్చేసి, అంటే మీ మొబైల్లో ఓలా అనే యాప్ ఉంటే ఈ డెస్టినేషన్ నుంచి ఈ డెస్టినేషన్ వరకు ఇంత అమౌంట్ ఛార్జ్ అవుద్ది అని మీకు అక్కడ చూపిస్తుంది, మీరు గమనించారు లేదు. ఓకే, సో మరి గూగుల్ మ్యాప్స్ వాళ్ళ యాప్ని ఫ్రీగా ప్రమోట్ చేస్తుందా? చేయదుగా, దానికోసం వాళ్ళు డబ్బులు ఛార్జ్ చేస్తారు అన్నట్టు. ఓకే, అంతేకాకుండా కొన్ని కొన్ని కంపెనీస్ ఉంటాయి. ఓకే, ఇప్పుడు మీకు ఏదైనా ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఉందనుకోండి, ఆ కంపెనీ వాళ్ళు సొంతగా ఒక యాప్ డిజైన్ చేసుకున్నారనుకోండి. ఓకే, దానిలో గూగుల్ మ్యాప్స్ యూజ్ చేశారనుకోండి, ఆండ్రాయిడ్ యాప్ అయితే అది ఆండ్రాయిడ్ యాప్ అయితే గూగుల్ మ్యాప్స్ ఏంటంటే వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి అమౌంట్ ఛార్జ్ చేయదు. అలా కాకుండా అదే మ్యాప్స్ని వాళ్ళు ఐఓఎస్లోనో లేకపోతే ఏదైనా వెబ్సైట్లోనే యూజ్ చేస్తే అటువంటప్పుడు డబ్బులు ఛార్జ్ చేస్తారు అన్నట్టు. అంతేకాకుండా మనకు కొన్ని డెలివరీ సర్వీసెస్ ఉంటాయి. ఓకే, ఇప్పుడు డెలివరీ సర్వీసెస్ ఉంటాయి కదా, వాళ్ళు కూడా ఇటువంటి గూగుల్ మ్యాప్స్కి సంబంధించిన దాన్ని యూజ్ చేసినప్పుడు వాళ్ళ దాంట్లో ఓకే, సో ఎన్నిసార్లు ఇంతకుముందు నేను చెప్పినట్టు ఏపీఐ ప్రకారం వాళ్ళ దగ్గర నుంచి ఛార్జ్ చేస్తూ ఉంటుంది. సో వాళ్ళకు లిమిట్ ఉంటుంది, అంటే ఏపీఐ అనేది ఎప్పుడు కంప్లీట్ అవుద్ది అనే దానికి సంబంధించి లిమిట్స్ ఉంటాయి, కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి. అవన్నీ తెలుసుకోవాలి అంటే మీరు గూగుల్ మ్యాప్స్లోకి వెళ్ళేసి చూడొచ్చు. ఓకే, సో మొత్తానికి గూగుల్ మ్యాప్స్ అనేది డబ్బులు ఎలా సంపాదిస్తుంది అనేది మీకు ఈ వీడియోలో అర్థమైందని నేను అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో రాయండి. ఇంకా ఏదైనా కంపెనీ డబ్బులు ఎలా సంపాదిస్తుంది అని మీరు తెలుసుకోవాలంటే అది కూడా కింద కామెంట్లో రాయండి. వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడంలో పిసినారితనం చూపించకండి, షేర్ చేయడంలో పిసినారితనం చూపించకండి. Thank you.